భారత్లో తొలిసారి జరగబోతున్న ఆర్చరీ ప్రీమియర్ లీగ్కు గ్లోబల్ ఐకాన్ రామ్ చరణ్ను బ్రాండ్ అంబాసిడర్గా నియమిస్తున్నట్లు జాతీయ ఆర్చరీ అసోసియేషన్ IIA announce చేసింది. న్యూఢిల్లీలోని యమునా స్పోర్ట్స్ కాంప్లెక్స్ వేదికగా అక్టోబర్ 2 నుంచి 12వ తేదీ వరకు ఆర్చరీ ప్రీమియర్ లీగ్ జరగనుంది. ఫ్రాంచైజీ లీగ్గా జరగబోతున్న టోర్నీ ఆతిథ్య భారత్లోని పురుష, మహిళా కాంపౌండ్, రిక్వైర్ ఆర్చర్లతో పాటు వివిధ దేశాల ఆర్చర్లను ఒక చోటుకు చేర్చనుంది. దేశీయ ఆర్చరీకి అంతర్జాతీయ గుర్తింపు తీసుకురావడంతో పాటు భారత ఒలింపిక్ మూవ్మెంట్ను మరింత ముందుకు తీసుకుపోయే ఉద్దేశంతో లీగ్ ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. లీగ్లో మొత్తం 6 ఫ్రాంచైజీల్లో 36 మంది భారత టాప్ ఆర్చర్లతో సహా 12 మంది అంతర్జాతీయ ఆర్చర్లు పోటీ పడనున్నారు. లైట్ల వెలుతురులో గతంలో ఎన్నడూ లేని విధంగా డైనమిక్ ఫార్మాట్ ద్వారా ఆర్చర్లు రిక్వైర్, కాంపౌండ్ విభాగాల్లో పోటీ పడనున్నారు. ఈ సందర్భంగా రామ్ చరణ్ మాట్లాడుతూ ఆర్చరీ క్రమశిక్షణ, ఏకాగ్రత వంటి అనేక అంశాల సమ్మేళనం, అందుకే దీనితో అనుబంధం ఏర్పడింది. ఆర్చరీ ప్రీమియర్ లీగ్తో ప్రయాణించడం గర్వంగా ఉంది. భారత ఆర్చర్లకు ఇది అంతర్జాతీయ గుర్తింపు తేనుంది, భవిష్యత్ అథ్లెట్స్కు స్ఫూర్తిగా నిలవనుంది అని పేర్కొన్నాడు రామ్ చరణ్.